ఏదైతే షెడ్యూల్ కులాల తెగల అత్యాచార నిరోధక చట్ట ప్రకారం ఏవైతే నిధులు రావాల్సి ఉన్నాయో, ఏదైతే బాధిత కుటుంబానికి ఇవ్వవలసి ఉన్నాయో, ఛార్జ్ షీట్ వేసిన తర్వాత మిగిలిన నాలుగు లక్షల చిల్లర రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలి. కానీ గత ప్రభుత్వం కక్ష కట్టి వీళ్ళు చట్ట ప్రకారంగా ఫైట్ చేస్తా ఉన్నారు, చట్ట ప్రకారంగా పోరాటం చేస్తా ఉన్నారు, కాబట్టి రాజీకి రావటం లేదని చెప్పేసి చట్ట ప్రకారంగా రావాల్సినటువంటి ఆ నాలుగు లక్షల రూపాయల చిల్లర ఛార్జ్ షీట్ వేసిన తర్వాత కూడా ఇవ్వాల. రెండోది, వాళ్ళు ఎక్కడైతే నివసిస్తా ఉన్నారో చనిపోయిన వీధి సుబ్రహ్మణ్యం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళ తమ్ముడు ఇప్పుడు ఏమీ లేని పరిస్థితి, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆధారం లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు అక్కడ వాళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ భూమి కొనుగోలు చేసి వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం ఉంది. కానీ ఆ విధంగా చేయలే. అంతేకాకుండా వాళ్ళకి ఆ వీధి సుబ్రహ్మణ్యం మీద ఆధారపడే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మూడు నెలలు నాలుగు నెలలు ఇచ్చేసి తర్వాత ఆ పెన్షన్ ఇవ్వాల.